మంచిది. మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో 55వ కీర్తన నుంచి కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. దేవా, చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము. శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను. వారు నా మీద దోషము మోపుచున్నారు, ఆగ్రహము గలవారై నన్ను హింసించుచున్నారు. నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయం నాలో పుట్టుచున్నది. దిగులును వణుకును నాకు కలుగుచున్నవి, మహాభయము నన్ను ముంచివేసింది. ఆహా, గోవలె నాకు రెక్కలు ఉన్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందుని. త్వరపడి దూరముగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని అరణ్యములో నివసించి ఉందుననుకుంటుని. దేవునికి మహిమ కలుగునుగాక. దావీదు కీర్తనాకారుడు దైవ ధ్యానము చేస్తున్నటువంటి ఈ మాట ఈ కీర్తనలో మనం గమనిస్తే, దేవా చెవి నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండకుమని ప్రార్థన చేస్తున్నాడు.